ఒక సందర్భంలో నేను నడుం వాల్చినట్టుగా పడుకోలేదు, కానీ మంచానికి అడ్డంగా దిండు వేసుకొని అలసి ఉన్నట్టు నేను అలాగే పడుకున్నా. అలా పడుకున్న సమయంలో సడన్గా ఎవరో తట్టి లేపినట్టుగా లేచాను. లేచిన వెంటనే నేను బస్ స్టాండ్కి బయలుదేరాను. ఉన్న ఫలానా బస్ స్టాండ్కి బయలుదేరాను. ఎందుకు వచ్చానో తెలియదు నాకు. ఒక బస్సు అక్కడ ఉంది, ఆ బస్ ఎక్కేసాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏ ప్రాంతానికి టికెట్ తీసుకోవాలో తెలియదు. ఏ బస్సు అయితే ఎక్కానో అదే బస్సు వెళుతూ ఉంది. ఏదో ఒక టికెట్ తీసుకోవాలి కదా. కాబట్టి కండక్టరు ఎక్కడికండి అని అడిగాడు. సరే ఆ ప్రాంతానికి టికెట్ ఇవ్వండి అని చెప్పి ఒక ప్రాంతం చెప్పి టికెట్ తీసేసుకున్నా. దిగా. ఏం చేయాలి తెలియదు. రిక్షా వాళ్ళు అక్కడ ఉన్నారు. అక్కడికి వెళ్ళాను. ఓ రిక్షా అతనితో మాట్లాడి, మెయిన్ రోడ్డుకి లోపలికి ఉంటుంది ఆ ప్రాంతం, ఆ గ్రామం, లేకపోతే ఆ చిన్న ఊరు. సో సరే లోపల తీసుకెళ్ళయ్యా అని చెప్పన్నాను. ఎక్కడ తీసుకెళ్లాలో తెలియదు. లోపల తీసుకెళ్ళు అని చెప్పన్నాను. లోపలికి తొక్కుతా తీసుకెళ్తా ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉన్నాను. లేవమన్నావు లేచాను, బస్ ఎక్కమన్నావు ఎక్కాను, దిగమన్నావు దిగాను, ఆటో ఈ రిక్షాలో కూర్చున్నాను. ఎందుకోసం తీసుకొచ్చావు నన్ను? ఆ రిక్షా తోలే వ్యక్తికి సువార్త చెప్పు. ఆ రిక్షా తోలే వ్యక్తికి సువార్త చెప్తూ ఉన్నాను. అతడు సువార్త చెప్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు యొక్క ప్రేమను గురించి, యేసుక్రీస్తు యొక్క క్షమ గురించి నేను మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు రిక్షా తోలే వ్యక్తిని అక్కడికక్కడే సంధించాడు. రిక్షా తోలుతున్నాడు, గ్రామంలోకి వచ్చేసాడు, బిక్కరగా ఏడుస్తున్నాడు. గట్టి గట్టిగా ఏడుస్తూ తన పాపాలను రిక్షాలు తోలుతున్నటువంటి ఆ రిక్షా డ్రైవర్ పాపాలు ఒప్పుకుంటూ పశ్చాత్తాపడుతున్నాడు. ఏడుస్తున్నాడు, కేకలేస్తున్నాడు. వెనకాల నేను కూర్చున్నాను. సాధారణంగా గ్రామాల్లో ఎవరైనా చచ్చిపోయారు అనుకోండి, ఈ రిక్షాలో తీసుకొస్తారు ఈ హాస్పిటల్ నుంచి, అంతే కదా. నా భయం ఏమిటంటే ఈ మనిషి ఇలా ఏడుస్తున్నాడు కాబట్టి రిక్షాలో ఏ శవం ఉందో అని చెప్పి నన్ను చూసి శవం అనుకుంటారేమో, అపార్థం చేసుకుంటారేమో అని చెప్పి గట్టిగా ఏడవకయ్యా, గట్టిగా ఏడవకయ్యా అని చెప్తూ ఉన్నాను. ఏడ్చేస్తున్నాడు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి తెలియదు. ఏడ్చేస్తూ ఉన్నాడు. అలా ఏడుస్తున్నప్పుడు అతను అడుగుతున్నాడు ఏడుస్తూ, అయ్యా ఒకసారి మా ఇంటికి వస్తారా, మా ఇంటికి వస్తారా అని అడిగితే సదా మీ ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి వెళ్ళాను. ఏం జరుగుతుందో తెలుసా అక్కడ? అదే సమయంలో ఈ రిక్షా తోలేటటువంటి త్రాగుబోతు వారి యొక్క భార్య, పక్కింటి భార్య మోకాల మీద ఉండి వాళ్ళ భర్తల రక్షణ కోసం కన్నీటితో ప్రార్థన చేస్తున్నారండి. ఆ రిక్షా దిగినప్పుడు ఆ తాగుబోతు భర్త కన్నీటితో ప్రార్థన చేస్తున్న ఆ భార్యను పక్కింటి ఆవిడను చూపించి, అయ్యా మిమ్మల్ని ఆ దేవుడే పంపించాడు. ప్రార్థన చేస్తున్న వాళ్ళు లేచి ఏమైంది అని చెప్పంటే అతడు వివరంగా చెప్తున్నాడు. ఎవరో ఈ మహానుభావుడు తెలియదు, వచ్చి రిక్షాలో కూర్చున్నాడు, సువార్తను యేసయ్య గురించి ప్రకటించారు. ఎంతో కాలంగా యేసుక్రీస్తు గురించి చెప్తున్నా నాకు అర్థం కాల. ఆయన చెప్తుంటే ఆ యేసుక్రీస్తు నా జీవితాన్ని మార్చిపడేశాడు. కన్నీళ్లతో నా తప్పులు ఒప్పుకున్నాను. ఆ రోజు ఆ భార్య, ఆ కుటుంబం ఎంత సంతోషించిందో. ప్రియ సహోదరి సహోదరులు, దయచేసి వినండి. దేవుని ఆత్మ మనలో ఆత్మదేవుడు పనిచేస్తూ ఉన్నట్లయితే ఎప్పుడు ఏ విధంగా ఎవరితో మాట్లాడమంటాడో మనకు తెలియదు, ఏ విధంగా నడిపిస్తాడో మనకు తెలియదు. మరలా చెప్తున్నా, నేను తమిళనాడులో రాయవేల్లూరు కాట్పాడు అనే ప్రాంతంలో చాలా చక్కగా గ్రామాలు, ఆ చుట్టూ ఉన్న గ్రామాల్లో వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు సడన్గా హైదరాబాద్కు నాకు ట్రాన్స్ఫర్ వచ్చింది. చాలా ఏడ్చాను, ఏడ్చుకుంటూనే వచ్చాను. కానీ నేను ఈరోజు నమ్ముతున్నాను, అక్కడి నుంచి హైదరాబాద్కు నన్ను తీసుకొచ్చింది దేవుని దూత. కాబట్టి నేను ఇక్కడికి రాగలిగాను. కాబట్టి ఈరోజు ఇంత సేవ మీ అందరి ప్రార్థనల వల్ల, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం వల్ల, దేవుని మహాకృప వల్ల ఈ దీన సేవకుడు ఇక్కడ నిలబడగలుగుతున్నాడు, సేవ చేయగలుగుతున్నాడు. ఎందరైతే దేవుని ఆత్మ ద్వారా నడిపించబడతారో వారందరూ కూడా పరలోకానికి చేరుతారు.